మొదటి రాజుల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఒకటి నుంచి నలభై మూడు వచనములు తన యుద్ధ గుర్రములను రథములను సమకూర్చుకొనిన ముప్పది ఇద్దరు రాజులుండగా సిరియా రాజైన బెన్హదదు తన సైన్యమంతటిని సమకూర్చుకొని బయలుదేరి షోమ్రోనుకు ముట్టడి వేసి దానిమీద యుద్ధము చేసెను అతడు పఠనమందున్న ఇష్రాయేలు రాజైన అహబునొద్దకు దూతలను పంపి నీ వెండియు నీ బంగారమును నావే నీ భార్యలలోనూ నీ పిల్లలలోనూ సౌందర్యము గలవారు నావారని బెన్హదదు సెలవిచ్చుచున్నాడని వారి చేత వర్తమానము తెలియజేసెను అందుకు ఇష్రాయేలు రాజు నా ఏలినవాడవైన రాజా నీ విచ్చిన సెలవు ప్రకారము నేనును నాకు కలిగిన సమస్తమును నీ వశముననున్నామని ప్రత్యుత్తరం ఇచ్చి వారిని పంపగా ఆ దూతలు పోయి ఆ మాట తెలియజేసి తిరిగి వచ్చి బెన్హదదు ఇట్లు సెలవిచ్చుచున్నాడని తెలియజెప్పిరి నీవు నీ వెండిని నీ బంగారమును నీ భార్యలను నీ పిల్లలను నాకు అప్పగింపవలెనని నేను నీ వద్దకు నా సేవకులను పంపియున్నాను రేపు ఈ వేళకు వారు నీ ఇంటిని నీ సేవకుల ఇండ్లను పరిశోధించుదురు అప్పుడు నీ కంటికి ఏది ఇంపుగా నుండునో దానిని వారు చేత పట్టుకొని తీసుకొని పోవుదురు కాగా ఇస్రాయేలు రాజు దేశపు పెద్దలనందరినీ పిలవనంపించి బెన్హదదు నీ భార్యలను నీ పిల్లలను వెండి బంగారములను పట్టుకొందునని వర్తమానము పంపగా నేను ఇయ్యనని చెప్పలేదు ఆ మనుష్యుడు సేయగోరుచున్న మోసము ఎట్టిదో అది మీరు తెలుసుకొనుడనను నీవతని మాట వినవద్దు దానికి ఒప్పుకొనవద్దు అని ఆ పెద్దలునూ జనులందరూనూ అతనితో చెప్పిరి గనుక అతడు మీరు రాజైన నా ఏలిన వానితో తెలియజెప్పవలసినదేమనగా నీవు మొదట నీ సేవకుడనైనా నాకు ఇచ్చి పంపిన ఆజ్ఞను నేను తప్పక అనుసరింతును గాని నీవిప్పుడు సెలవిచ్చిన దానిని నేను చెయ్యలేనని బెన్హదదు దూతలతో చెప్పుడనెను ఆ దూతలు పోయి బెన్హదదు నొద్దకు వచ్చి ఆ ప్రత్యుత్తరము తెలియజేయగా బెన్హదదు మరలా అతని యొద్దకు దూతలను పంపి నాతో కూడా వచ్చిన వారందరూను పిడికెడు ఎత్తికొని పోవుటకు షోమ్రోను యొక్క ధూళి చాలిన ఎడల దేవతలు నాకు గొప్ప అపాయము కలగజేయుదురుగాక అని వర్తమానము చేసెను అందుకు ఇష్రాయేలు రాజు తన ఆయుధమును నడుమున బిగించుకొనువాడు దాని విప్పి తీసివేసిన వాని వలె అతిశయ పడకూడదని చెప్పుడనెను బెన్హదదును ఆ రాజులోను గుడారములయందు విందు జరిగించుకొనుచుండగా ఈ ప్రత్యుత్తరము వారికి వచ్చెను గనుక అతడు తన సేవకులను పిలిపించి యుద్ధమునకు సిద్ధపడుడని ఆజ్ఞాపించెను వారు సన్నాదులై పఠనము ఎదుట నిలువగా ప్రవక్త అయిన యొక్కడు ఇష్రాయేలు రాజైన అహబు నొద్దకు వచ్చి అతనితో ఇట్ల నేను యహోవా సెలవిచ్చునదేమనగా ఈ గొప్ప దండంతయు నీవు చూచితివే నేను యహోవానని నీవు గ్రహించున్నట్లు నేడు దానిని నీ చేతికి అప్పగించెదను ఇది ఎవరి చేత జరుగునని అహబు అడుగగా అతడు రాజ్యాధిపతులలో ఉన్న యవనుల చేత జరుగునని యహో సెలవిచ్చుచున్నాడని చెప్పెను యుద్ధమునకు ఎవరు ఆరంభము చేయవలెనని రాజు అడగగా అతడు నీవే అని ప్రత్యుత్తరమిచ్చెను వెంటనే అతడు రాజ్యాధిపతులలో ఉన్న వారి లెక్క చూడగా వారు రెండు వందల ముప్పది ఇద్దరైరి తరువాత జనులను అనగా ఇష్రాయేలు వారినందరినీ లెక్కింపగా వారు ఏడు వేల మంది అయిరి మధ్యాహ్నమందు వీరు బయలుదేరగా బెన్హదదును అతనికి సహకారులైన ఆ ముప్పది ఇద్దరు రాజులును గుడారములలో త్రాగిమత్తులైయుండిరి రాజ్యాధిపతులలోనున్న ఆ యవ్వనులు ముందుగా బయలుదేరినప్పుడు సంగతి తెలుసుకొనుటకై బెన్హదదు కొందరిని పంపెను షోమ్రోనులో నుండి కొందరు వచ్చియున్నారని బంటులు తెలియజేయగా అతడు వారు సమాధానముగా వచ్చినను యుద్ధము చేయవచ్చినను వారిని సజీవులుగా పట్టుకొని రండని ఆజ్ఞాపించెను రాజ్యాధిపతులలోనున్న ఆ యోనులోనూ వారితో కూడానున్న దండువారును పట్టణములో నుండి బయలుదేరి ప్రతివాడు తన్ను ఎదిరించిన వానిని చంపగా సిరియనులు పారిపోయిరి ఇష్రాయేలు వారు వారిని తరుముసుండగా సిరియా రాజైన బెన్హదదు గుర్రమెక్కి రౌతులతో కూడా తప్పించుకొని పోయెను అంతటా ఇష్రాయేలు రాజు బయలుదేరి గుర్రములను రథములను ఓడించి సిరియనులను బహుగా హతము చేసెను అప్పుడు ఆ ప్రవక్త ఇష్రాయేలు రాజునొద్దకు వచ్చి నీవు బలము తెచ్చుకొనుము నీవు చేయవలసిన దానిని కనిపెట్టియుండుము ఏడాది నాటికి సిరియారాజు నీ మీదికి మరలా వచ్చునని అతనితో చెప్పెను అయితే సిరియ రాజు సేవకులు అతనితో ఇలాగూ మనవి చేసిరి వారి దేవతలు కొండ దేవతలు గనుక వారు మనకంటే బలవంతులైరి అయితే మనము మైదానమందు వారితో యుద్ధము చేసినేడలా నిశ్చయముగా వారిని గెలుచుదుము ఇందుకు మీరు చేయవలసినదేమనగా ఆ రాజులలో ఒక్కొక్కని వాని వాని ఆధిపత్యములో నుండి తీసివేసి వారికి బదులుగా సేనాధిపతులను నిర్ణయించి నీవు పోగొట్టుకొనిన బలము ఎంతో అంత బలమును గుర్రములకు గుర్రములను రథములకు రథములను లెక్కించి పోగుచేయుము అప్పుడు మనము మైదానమందు వారితో యుద్ధము ఎడల అవశ్యముగా మనము వారిని గెలుతుమని మనవి చేయగా అతడు వారు చెప్పిన మాట విని ఆ ప్రకారము చేసెను కాబట్టి మరు సంవత్సరము బెన్హదదు సిరియనులను సమకూర్చి లెక్కచూసి బయలుదేరిపోయి ఇష్రాయేలు వారితో యుద్ధము చేయుటకై ఆఫేకునకు వచ్చెను ఇష్రాయేలు వారందరూను పోగు చేయబడి సిద్ధమై వారిని ఎదిరింప బయలుదేరి ఇస్రాయేలు వారు మేకపిల్లల మందలు రెంటి వలె వారి ఎదుట దిగియుండిరి గాని దేశము సిరియనుల చేత కప్పబడియుండెను అప్పుడు దైవజనుడైన ఒకడు వచ్చి ఇష్రాయేలు రాజుతో ఇట్ల నేను సెలవిచ్చినదేమనగా సిరియనులు యెహోవా కొండలకు దేవుడే గాని లోయలకు దేవుడు కాడని అనుకొందురు అయితే నేను ఎహోవానై మీరు తెలుసుకొనున్నట్లు ఈ గొప్ప సమూహమంతయు చేతికి అప్పగించెదను వారు ఎదురుముఖములుగా ఏడు దినములు గూడారములు వేసుకొని ఉండిన తరువాత ఏడవ దినమందు యుద్ధమునకు కలిసికొనగా కొనగా ఇష్రాయేలు వారు ఒక దినమందే సిరియనుల కాల్బలము లక్ష మందిని హతము చేసిరి తక్కినవారు ఆఫేకు పట్టణములోనికి పారిపోగా అచటనున్న యొక్క ప్రాకారము శేషించిన వారిలో ఇరువది ఏడు వేల మంది మీద పడినో బెన్హదదు పారిపోయి ఆ పట్టణమందు ప్రవేశించి ఆయా గదులలో చొరగా అతని సేవకులు ఇష్రాయేలు వారి రాజులు దయాపరులని మేము వింటిమి గనుక నీకు అనుకూలమైన ఎడల మేము నడుమునకు గోనెలు కట్టుకొని తలమీద త్రాళ్ళు వేసుకొని ఇష్రాయేలు రాజునొద్దకు పోవుదుమో అతడు నీ ప్రాణమును రక్షించునేమో అని రాజుతో అనగా రాజు అందుకు సమ్మతించెను కావున వారు తమ నడుములకు గోనెలు కట్టుకొని తలమీద త్రాళ్ళు వేసుకొని ఇష్రాయేలు రాజునొద్దకు వచ్చి నీ దాసుడైన బెన్హదదు దయచేసి నన్ను బ్రతకనిమ్మని మనవి చేయుటకై మమ్మును పంపేనని చెప్పగా అతడు బెన్హదదు నా సహోదరుడు అతడు ఇంకనూ సజీవుడై ఉన్నాడా అని అడిగెను అప్పుడు ఆ మనుష్యులు సంగతి గ్రహించి అతని మనస్సు ఎలాగున అది నిశ్చయముగా గుర్తెరిగి ఆ మాటను బట్టి బెన్హదదు నీకు సహోదరుడే అని చెప్పగా అతడు మీరు వెళ్ళి అతనిని తోడుకొని రండెనెను బెన్హదదు తన యొద్దకు రాగా అతడు తన రథము మీద అతన్ని ఎక్కించుకొనెను అంతటా బెన్హదదు తమ తండ్రి చేతిలో నుండి నా తండ్రి తీసుకొని నా పఠనములను నేను మరలా అప్పగించేదను మరియు నా తండ్రి షోమ్రోనులో వీధులను కట్టించుకొనినట్లు దమస్కులో తమ కొరకు తమరు వీధులను కట్టించుకొనవచ్చునని అతనితో చెప్పగా అహబు ఈ ప్రకారముగా నీతో సంధి చేసి నిన్ను పంపివేయుదునని చెప్పి అతనితో సంధి చేసి అతని పోనిచ్చాను అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకడు యహో ఆజ్ఞ చేత తన శలికానితో నన్ను కొట్టుమనగా అతడు అతన్ని కొట్టుటకు ఒప్పకపోయినప్పుడు అతడు నీవు యెహోవా ఆజ్ఞకు లోబడకపోతివి గనుక నీవు నన్ను విడిసిపోగానే సింహము నిన్ను చంపునని అతనితో చెప్పాను అతడు వెళ్ళిపోగానే సింహమొకటి అతనికి ఎదురై అతనిని చంపెను తరువాత మరి ఒకడు అతనికి కనబడినప్పుడు అతడు నన్ను కొట్టుమనగా అతడు అతన్ని కొట్టి గాయపరిసెను అప్పుడు ఆ ప్రవక్త పోయి కండ్ల మీద పాగా కట్టుకొని మారువేషము వేసుకొని మార్గమందు రాజు యొక్క రాకకై కనిపెట్టుకొని ఉండి రాజు వచ్చుట చూచి బిగ్గరగా రాజుతో ఇలాగు మనవి చేసి కొనెను నీ దాసుడనైనా నేను యుద్ధములోనికి పోయిండగా ఇదిగో ఒకడు ఇటు తిరిగి ఒక మనుష్యుని నా యుద్ధకు తోడుకొని వచ్చి ఈ మనుష్యుని కనిపెట్టుము ఏ విధముగా వాడు తప్పించుకొని పోయిన ఎడల వాని ప్రాణమునకు మారుగా నీ ప్రాణము పోవును లేదా నీవు రెండు మనుగుల వెండిని ఇయ్యవలెనెను అయితే నీ దాసుడనైన నేను పని మీద అక్కడక్కడ తిరుగుచుండగా వాడు కనబడకపోయేను అప్పుడు ఇష్రాయేలు రాజు నీకు నీవే తీర్పు తీర్చుకుంటేవి గనుక నీవు చెప్పినట్టుగానే నీకు జరుగును అని అతనికి సెలవీయగా అతడు త్వరపడి తన కండ్ల మీది పాగా తీసివేయగా చూచి అతడు ప్రవక్తలలో ఒకడని రాజు పోల్చెను అప్పుడు అతడు యహ్వా సెలవిచ్చునదేమనగా నేను శపించిన మనుష్యుని నీవు నీ చేతిలో నుండి తప్పించుకొని పోని స్థితివి గనుక వాని ప్రాణమునకు మారుగా నీ ప్రాణమును వాని జనులకు మారుగా నీ జనులును అప్పగింపబడుదురని రాజుతో అనగా ఇష్రాయేలు రాజు మూతి ముడుచుకొనిన వాడై కోపముతో షోమ్రోనులోని తన నగరునకు వచ్చేను